హలో ఫ్రెండ్స్, నమస్తే. జనవరి నెల కరెంటు బిల్లు ప్రజలు ఎవరు కట్టొద్దు, కేటీఆర్ పిలుపు. ఈ జనవరి నెల కరెంటు బిల్లు ప్రజలు ఎవరు కట్టవద్దని BRS party working president KTR పిలుపునిచ్చారు. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశంలో కేటీఆర్ ప్రసంగించారు. 100 మీటర్ల లోపల పార్టీని బొందపెట్టే సంగతి తర్వాత చూసుకుందామన్నారు. కానీ 100 రోజుల్లో నెరవేరుస్తామన్న హామీలు అమలు చేసే అంశంపైన దృష్టి పెట్టు రేవంత్ రెడ్డి అంటూ వ్యాఖ్యలు చేశారు. అహంకారంతో మాట్లాడిన రేవంత్ రెడ్డి లాంటి నాయకులు టీఆర్ఎస్ పార్టీ తన ప్రస్థానంలో చాలామందిని చూసిందన్నారు. రేవంత్ రెడ్డి లాంటి నాయకులను వేల మందిని బీఆర్ఎస్ పార్టీ చూసిందన్నారు. మకలో పుట్టి పుబ్బలో పోయే పార్టీ అని మీలాంటి వాళ్ళు చాలామంది నిలిగిండ్రంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన 2.5 దశాబ్దాలు పార్టీ నిలబడి నీలాంటి వాళ్ళని మట్టి కరిపించిందన్నారు. తెలంగాణ జెండాని ఎందుకు బంద్ పెడతావు? తెలంగాణ తెచ్చినందుక, తెలంగాణ డెవలప్ చేసినందుక, మిమ్మల్ని మీ దొంగ హామీలు ప్రశ్నిస్తున్నందుకని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బీజేపీలు పార్లమెంట్ ఎన్నికల తర్వాత కలిసిపోతాయంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ కాంగ్రెస్ ఏక్నాథ్ షిండేగా మారతాడన్నారు. రేవంత్ రక్తమంతా బీజేపీదే, ఇక్కడ చోటా మోడీగా రేవంత్ రెడ్డి మారిండన్నారు. గతంలో అదానీ గురించి అడ్డగోలుగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు అదానీ కోసం వెంటపడుతున్నాడన్నారు. స్విట్జర్లాండ్లో రేవంత్ రెడ్డి అదానీతో అలైబలై చేసుకున్నాడని అన్నారు. అదానీ రేవంత్ రెడ్డి ఒప్పందాలు అసలు లోగుట్టు బయట పెట్టాలన్నారు. డబల్ ఇంజిన్ అంటే అదానీ ప్రధాని అన్న రేవంత్ ఇప్పుడు ట్రిపుల్ ఇంజిన్గా మారిందన్నారు. ఈ జనవరి నెల కరెంటు బిల్ ప్రజలు ఎవరు కట్టవద్దని అన్నారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతిని అమలు నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దన్నారు.